ఆల్ కరీం హోటల్ ఆధ్వర్యంలో ఉచిత నీటి పంపిణీ కార్యక్రమం చేయడం జరిగింది ఈ సందర్భంగా కార్యక్రమానికి హాజరైన ఆఫీస్ ఖలీల్ సాబ్ జామితుల్లా ఏ హిందూ సూర్యాపేట జిల్లా సెక్రటరీ మాట్లాడుతూ గణేష్ నిమజ్జనానికి విచ్చేసిన హిందూ సోదరులకు నీటిని పంపిణీ చేయడం చాలా ఆనవాయితీగా వస్తోందని మాకు ఎంతో ఆనందంగా సంతోషంగా ఉందని సూర్యాపేట ప్రజలు హిందూ ముస్లిం బాయిబాయి అనే విధంగా కలిసిమెలిసి ఉంటారని తెలిపారు మహమ్మద్ ఇమ్రాన్ హఫీజ్ మాట్లాడుతూ ఆల్ కరీం హోటల్ ఆధ్వర్యంలో నీటి పంపిణీ కార్యక్రమం విజయవంతం చేసిన ముస్లింలందరికీ శుభాకాంక్షలు తెలిపారు అలాగే ఎటువంటి అవాచనీయ సంఘటనలు జరగకుండా నిమజ్జనం ప్రశాంతంగా ముగిసినందుకు చాలా ఆనందంగా ఉందని తెలిపారు కార్యక్రమంలో హఫీజ్ బాసిద్ రెహ్మాన్ ఇమ్రాన్ రాఫ్ మోహిన్ हसी झकर अफरोज़ जयशांत है तपाल बहुत बड़ा सवाब है आज के अंदर रिवायतों के अंदर ये बात आई है उस्मान गनीम के दौरे खिलाफत का ज़माना था उस वक्त उस्मान गनी रज़ी तला ने मदीने के अंदर एक कुंव ख़रीदा और उस कुएँ को उम्मत के हवाले किया और ये बताया कि स्मान गनी का इर्शाद है कि जो आदमी जिस वक्त तक पानी पिएगा पानी पिलाएगा अल्लाह ताला लतामत तक उसका जो काज का फरमाएंगे और दूसरी अहम बात जो तो सूर्या पेट एक अमन का गहवारा है यहाँ पर कौमी ये चहती की एक मिसाल है यहाँ पर हिंदू मुस्लिम सिख ईसाई भाई भाई की तरह से रहते हैं इस मौके पर करीम होटल की जानिब से हाफिज़ अब्दुल करीम और हाफिज़ इमरान और जितने भाई हैं उन सबको मैं इस मौके पर मुबारकबाद देता हूँ जो काम आपने किया है वो काम खादी लायक तहसीन है दुआ है किल्लार्सत आपके सारे खैर को कबूल फरमाए उसका ज़ाया खैर का फ़रमाए दुनिया और आखिर के बदल का फरमाए इसी के साथ साथ आज गणेश निमर्जन के दौरान जो जायरीन यहाँ से गुजर रहे हैं जो गणेश का त्यौहार चल रहा है हम अपनी जानब से तमाम हिंदू भाई को मुबारकबाद देता हूँ जय हिंद जय भारत जय हिंदुस्तान श शोयालो हूं मुम సుందత్వంలో ఏకత్వాన్ని ఇలాగే కొనసాగించాలని మేము ప్రతి సంవత్సరం ఈ కార్యక్రమాన్ని ఇక్కడ తీసుకుంటాను ఈ సంవత్సరం అల్ కరీం హోటల్ యాజమాన్యం వారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని ఇక్కడ చేయడం ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈరోజు విలాదు నది సందర్భంగా మా ప్రవర్త గారు మాకు ఏదైతే పాఠం నేర్పించారో ఆ పాఠాన్ని దేశం మొత్తం మేమందరం హిందూ ముస్లిం క్రిస్టియన్ ప్రతి ఒక్కరం కలిసి సోదర భావంతోని ఉండే తత్వాన్ని మా ప్రవక్త గారు మాకు ఏదైతే నేర్పించారో అదే తత్వాన్ని కొనసాగించాలని ఆఖరి వరకు ఇలాగే భారతదేశంలో మిత్రులైతే మేము అందరం కలిసి ఉంటామని కోరుకుంటూ మా సునియాపేట నియోజకవర్గ ప్రజలందరికీ మరొకసారి వినాయక నిబంధన యొక్క శుభాకాంక్షలు సూపర్